Hi friends, welcome back to my channel Hemalatha Marla vlogs. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏమిటంటే జలుబును త్వరగా తగ్గించే చిట్కాలు. ఉదయాన్నే వేడి పాలల్లో మిరియాల పొడిని వేసి బాగా కలిపి తాగాలి. దానిమ్మ చెట్టు ఆకులను 3 పూటల నమిలి మింగాలి. రాత్రిపూట వేడి పాలల్లో చిటికెడు పసుపు వేసుకొని తాగాలి. గ్లాస్ బార్లీ నీటిలో చెంచా నిమ్మరసం వేసుకొని కలిపి తాగాలి. తులసి అల్లం రసం, తేనెలను కలిపి 3 పూటలా తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను బాగా నలిపి 6 గంటలకు ఒకసారి తినాలి. ఇది నేను చాలాసార్లు ట్రై చేశానండి, జలుబు త్వరగా తగ్గింది. మనము ఎన్నిసార్లు నీళ్లు తాగినా ఒక రోజంతా 3 to 4 litres తాగాలి వాటర్. కానీ జలుబు ఉన్నప్పుడు మనకు దాహం ఎక్కువగా వేయదు. కానీ గోరువెచ్చటి నీళ్ళు, అందులో కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని తాగితే మనకు జలుబు నుండి రిలీఫ్గా ఉంటుంది. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జలుబు అయినప్పుడు వాళ్ళ నోస్ బ్లాక్ అవుతుంది. కాబట్టి జలుబు అయినప్పుడు అరటిపండు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అస్సలు వాళ్ళకి ఇవ్వద్దండి. వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. జలుబు అయినప్పుడు ఎక్కువగా మనం గోరువెచ్చటి నీళ్ళు తీసుకుంటూ ఉండాలి. అలా తీసుకున్నప్పుడు జలుబు తొందరగా తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.